Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ రెసిపీ వచ్చేసి పావ్ బాజీ అండి. అచ్చం స్ట్రీట్ స్టైల్లోలా మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండి. ఒక 20 to 25 minutes మీరు నేను చెప్పిన ప్రాసెస్లో కరెక్ట్గా ఫాలో అయితే తప్పకుండా the best pav bhaji అనేది మీరు ఎంజాయ్ చేస్తారు. చాలా సింపుల్గా చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఆ సింపుల్ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుంటున్నానండి. దాన్ని హాఫ్లో కట్ చేసి కుక్కర్లోకి వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత బంగాళదుంపని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇది మునిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ బాగా ఉడికించండి బంగాళదుంపని. ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత పైన పొట్టు అనేది తీసి చక్కగా మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకొని బటర్ కరిగిన తర్వాత ఒక క్యాప్సికమ్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పావు కప్ అంతా ఫ్రోజన్ బఠానీని వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. టొమాటో మొత్తం సాఫ్ట్ అయిపోయిన తర్వాత మ్యాషర్తో దీన్ని బాగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ కారంని, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పావ్ బాజీ మసాలాని వేసుకోండి. చివరిగా కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి, ఆ మసాలాలన్నీ ఆ మిశ్రమానికి పట్టేలాగా. ఆ తర్వాత ఇంకోసారి మళ్ళీ మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకోండి. స్మూత్గా రావాలన్నమాట టెక్స్చర్ అనేది ఈ విధంగా. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరో కడాయి తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్నని వేసుకొని వెన్న కరిగిన తర్వాత ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక ఎర్రగడ్డను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒక 40 to 50% fry అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి ఈ విధంగా. ఆ తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్న అల్లం అలాగే గార్లిక్ని రెండింటిని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారంని అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి.
అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలాని, అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మరొకటండి ఏంటంటే మనం ఇందులో వేసే బఠానీ, క్యాప్సికమ్, ఏ వెజిటేబుల్స్ వేయాలనుకున్నా సరే వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. అప్పుడు టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీగా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న బాజీ మిక్స్ని కూడా వేసుకొని అది ఆ మసాలాలన్నీ దీనికి బాగా పట్టేలా ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ని వేసుకోండి. కన్సిస్టెన్సీని బట్టి మీరు కొంచెం కొంచెం వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాలు బాగా బాయిల్ రావాలన్నమాట. ఒకవేళ మీకు ఇంకా అది మ్యాష్ అవ్వలేదు అనిపిస్తే ఇంకోసారి బాగా మ్యాష్ చేసుకోండి. మొత్తానికి ఈ విధంగా బబుల్స్ రావాలన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట పావ్ బాజీకి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కసూరి మేతిని చక్కగా నలిపి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరను కూడా వేసుకొని ఒక టీ స్పూన్ లెమన్ జ్యూస్ని చివరిగా వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత అంతే అనమాట, మన బాజీ అనేది తయారైపోతుంది. ఇప్పుడు పావు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ని వేసి పావు టీ స్పూన్ కారం, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసి మనం పావు బన్ అనేది దొరుకుతుందండి, దాన్ని మధ్యలోకి హాఫ్గా కట్ చేసి ఇలా రెండు వైపులా కూడా రోస్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడైతే హోమ్ మేడ్ బన్ యూస్ చేస్తున్నాను. మీకు దీని రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, దీని రెసిపీ అనేది అప్లోడ్ చేస్తాను. అంతే అండి. ఆ తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.